అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మిత్రులందరూ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో సంచలనమైనటువంటి కుంభకోణం అని దీన్ని చెప్పొచ్చు. అందరికీ కూడా ఎంతో ఆధ్యాత్మిక, హిందువులందరికీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ లడ్డు విషయంలో అసలు నెయ్యి వాడకుండా నెయ్యి పేరుతో రెండు వందల యాభై కోట్లు కొల్లగొట్టినటువంటి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవహారం గురించి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉన్నటువంటి కూటమి నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు చింతలపూడి కార్యాలయం ప్రెస్ మీట్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో వారు నెయ్యి వాడకుండా సింథటిక్ అనే రసాయన పదార్థంతో కొన్ని లక్షల కోట్ల లడ్డూలు తయారు చేసి వాటిని ప్రసాదం కింద అందించడం జరిగింది. ఈ వ్యవహారం మొత్తానికి సంబంధించి సిట్ సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ మొత్తం విచారించిన తర్వాత వారందరూ కూడా వారు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ లడ్డూలో నెయ్యి అనేది ఎక్కడ వాడలేదు, ఎవరికైతే కాంట్రాక్ట్లు ఇవ్వబడినాయో వారు వారు ఎక్కడ కూడా వారికి సరైనటువంటి వారికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ కానీ డేరా బాబీ బాబా లిమిటెడ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో వారు పాలు లేకుండా బయట నుంచి రసాయనాలు తీసుకొచ్చి వారు నెయ్యి అని చెప్పేసి అది పామాయిల్ కానీ సింథటిక్ ద్వారా నెయ్యి తీసుకో నెయ్యి తయారు చేసి దాని ద్వారా ప్రసాదాన్ని మనందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ కార్యకర్తలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏదైనా లడ్డూ ప్రసాదానికి సంబంధించిన కాంట్రాక్ట్ విషయంలో కొన్ని షరతులు ఉండేవి. ఆ షరతులన్నీ కూడా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖున వాటిని అన్నింటినీ కూడా మారుస్తూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీళ్ళందరికీ కాంట్రాక్టులు అప్పచెప్పడం జరిగింది. ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇవ్వాలంటే ఆ కాంట్రాక్ట్ ఖచ్చితంగా ఆ కంపెనీ మూడు సంవత్సరాలు ఆ కంపెనీకి అనుభవం ఉండాలి, కానీ దాన్ని ఒక సంవత్సరానికే మార్చింది. దాంతోపాటు రెండు వందల యాభై కోట్లు ఒక కంపెనీ టర్న్ ఓవర్ అంటే వారి మూడు సంవత్సరాల్లో వాళ్ళ లాభాలు నష్టాలకు సంబంధించి వారికి ఒక రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి, దాన్ని కూడా నూట యాభై కోట్లు కుదించింది. దీంతో పాటు ఇన్ని లక్షల పాలు ఉత్పత్తి అయ్యే ఫ్యాక్టరీలకు మాత్రమే ఈ యొక్క కాంట్రాక్ట్లు ఇవ్వాలి. దాన్ని కూడా వీళ్ళు సడలించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరి కోసం చేశారు, దేనికోసం చేశారు, ఎందుకు చేశారు, ఎవరి లాభం కోసం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి సంతోషం కోసం, ఆయన లాభం కోసం, ఆయన తొత్తులుగా పనిచేసే అప్పటి అధికారుల కోసం, వాళ్ళ నాయకుల కోసమే రెండు వందల యాభై కోట్లు సంబంధించి ఈ కల్తీ అనే విషయంలో వారందరూ కూడా చేయడం జరిగింది. సిట్ విచారణ తర్వాత రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీని నమ్మరని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరున మనకి ఎక్కడ కనపడలేదు, రేపు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎక్కడ కనపడలేదు, సంక్రాంతి వేడుకల్లో ఎక్కడ కనిపించలేదు. రాష్ట్రంలో రకరకాల చర్యలతో వారి కార్యకర్తలతో ప్రెస్ మీట్లు పెట్టడానికి తప్ప ఈ కల్తీ విషయంలో ఆయన మాట దాటేయడానికి, రాష్ట్రంలో మనిషి మనందరినీ డైవర్ట్ చేయడానికి ఎలాంటి చర్యలు చేస్తున్నాడు అనేది మనందరం కూడా, ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏదైతే కల్తీ నెయ్యి విషయం ఉందో అది రాగానే ఆయన మాల ధరించి అటు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి మెట్లుని కడిగి ఆయన శుద్ధి చేయడం జరిగింది. ఒకటే ఒకటి ఏంటంటే మేము ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడిగేది ఏంటంటే, మీరు చేసింది కల్తీ నెయ్యి అనేది మీకు తెలుసు, దాంట్లో ఆవు కలవలేదు, కొవ్వు కలవలేదు అని చెప్పేసి మీరు హిందువుల మనోభావాలు మరొకసారి దెబ్బతీయొద్దు. దీనికైనా ఇప్పటికైనా సరే మీరు అందరూ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు కానీ, అదేవిధంగా రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ మనోభావాలకి అనుగుణంగా మీరు వారికి క్షమాపణ చెప్పి మేము కల్తీ చేసామని చెప్పేసి నిజం ఒప్పుకొని ప్రజల ముందు మీరు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఆ ఏడుకొండ వెంకన్న స్వామి ఖచ్చితంగా ఈ కలియుగ వెంకన్న స్వామి మీకు మరొకసారి ఇప్పటికే మీరు మిమ్మల్ని నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడేయడం జరిగింది. ఆయన విషయంలో మరొకసారి ఆగ్రహానికి గురయ్యి మీరు మరొకసారి దెబ్బతింటారని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, ఇది ఏదైతే ప్రసాదం ఉందో ఆ ప్రసాదం అనేది మీరు జస్ట్ ఒక సింపుల్గా తీసుకోవద్దండి. అది మనందరూ కూడా చాలా సెంటిమెంట్. ఆ ప్రసాదం అనేది ఎంతో పెద్ద పెద్ద వ్యక్తులు కలవడానికి వెళ్ళినప్పుడు కూడా మనం ఆ ప్రసాదం తీసుకెళ్లి వారికి చేతిలో పెట్టి మనం అది ఒక గొప్ప కింద మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనందరం గమని గమని మనందరం తెలిసిన విషయాలే ఇవన్నీ కూడా. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేది, వారి కార్యకర్తలకు నాయకులు చెప్పేది ఒకటే ఏంటంటే, కల్తీ నెయ్యి విషయంలో మీరు తప్పు చేశారు, ఆ తప్పుని తప్పుని ఒప్పుకోండి. ఆ తప్పుని తప్పుని డైవర్ట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు, ప్రతిదీ కూడా గమనిస్తున్నారు. మరొకసారి మీరు మీరు మీ పార్టీ భూస్థాపితం అవడానికి ఈ కల్తీ నెయ్యి ఒక విషయం చాలు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తూ, మా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జనసేన పార్టీ నాయకులకి, మీడియా వారికి, ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం.